మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల యాభై తొమ్మిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ డైలీ కంటిన్యూగా రాకపోవడానికి కారణం నా హెల్త్ బాగోకపోవడం. నేను కూడా స్టోరీ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను కానీ అసలు హెల్త్ సెట్ అవ్వడం లేదు. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. విక్రమ్ వైష్ణవి నుదుటిపై చిరుముద్దు ఇచ్చి వైష్ణవిని తన గుండెలకి హత్తుకుంటాడు. కొంత సమయం తర్వాత వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ టుడే హాస్పిటల్కి వెళ్దాం అన్నావు కదా అని అనగానే, అవును వైషు, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఈరోజు తప్పకుండా హాస్పిటల్కి వెళ్దాం, కానీ మా శ్రీమతి గారు లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తే అప్పుడు స్టార్ట్ అవుదాం అని విక్రమ్ తన హెడ్ని వైష్ణవి హెడ్కి ఢీకొట్టి అంటుంటే, అవునా, అలా అయితే తమరు నన్ను వదిలితే నేను లేచి ఫ్రెష్ అవుతాను, నువ్వు నన్ను ఇలా గట్టిగా పట్టుకునుంటే నేను ఎలా ఫ్రెష్ అవుతాను అని వైష్ణవి విక్రమ్ బుగ్గని గట్టిగా లాగగానే, రాక్షసి, నేనేదో స్లోగా కొట్టాను, మరింత గట్టిగా గిచ్చావేంటి అని విక్రమ్ తన బుగ్గని రుద్దుకుంటూ వైష్ణవి వైపు చూసి చిరుకోపంగా అంటాడు. పొద్దున్నే మా విక్కీ చాలా ముద్దుగా ఉన్నాడు అని కొంచెం గట్టిగా గిచ్చానులే, కానీ ఇంక నన్ను వదిలితే నేను ఫ్రెష్ అవ్వాలి అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటుంటే విక్రమ్ వైష్ణవి చుట్టూ చేతులని నెమ్మదిగా తీస్తాడు. వైష్ణవి లేచి విక్రమ్ వైపు చూస్తూ, ఇంక నువ్వు వెళ్ళు, నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని అంటుంటే విక్రమ్ వెనక్కి పడుకుని తన తల కింద రెండు చేతులు పెట్టుకుని వైష్ణవి వైపు చూస్తూ, వెళ్ళు, దానికి నేనెందుకు వెళ్ళడం అని అల్లరిగా అంటుంటే, నువ్వు మారవు అని వైష్ణవి తన తలని చిన్నగా కొట్టుకుని పక్కనే ఉన్న తన సారీ తీసుకుని దానిని తన చుట్టూ కప్పుకుని నెమ్మదిగా బెడ్ దిగ్గానే విక్రమ్ క్షణంలో బెడ్ దిగి వైష్ణవిని తన రెండు చేతుల్లోకి ఎత్తుకొని, చెప్పాను కదా ఈ రోజు నుండి ప్రతి క్షణం నేను నీ పక్కనే ఉంటాను అని, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పి వైష్ణవిని తీసుకుని వాష్రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు విక్రమ్. వైష్ణవి విక్రమ్ మెడ చుట్టూ రెండు చేతులను దండలాగా వేసి విక్రమ్ వైపే ప్రేమగా చూస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవిని వాష్రూమ్లో వదిలి ఫ్రెష్ అయ్యి వస్తావా లేకపోతే అది కూడా నేనే చేయనా అని అల్లరిగా అంటూ ఉంటే, వద్దు మహానుభావ, అంత రిస్క్ నేను తీసుకోను, తమరు బయటికి దయచేయండి, నేను ఫ్రెష్ అవ్వాలి అని వైష్ణవి వెనుక నుండి విక్రమ్ని బయటికి తోస్తుంటే, నీ పని ఇప్పుడు కాదు, నా బేబీ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాను అని విక్రమ్ బయటకొచ్చి కబోర్డ్లో నుండి టవల్ తీసి వైష్ణవికి ఇవ్వగానే వైష్ణవి టవల్ తీసుకుని డోర్ లోపల నుండి లాక్ చేస్తుంది. ఇంకా విక్రమ్ అక్కడి నుండి తన డ్రెస్ తీసుకుని కనెక్టర్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. వైష్ణవి వచ్చిన తర్వాత వైష్ణవిని తీసుకుని హాల్లోకి నడుస్తాడు.
వీళ్ళు వెళ్ళేసరికి హాల్లో రాజేశ్వరి గారు, చంద్రమోహన్ గారు, అమృత, రిత్విక్, సావిత్రి గారు మాత్రమే ఉంటారు. విక్రమ్ చంద్రమోహన్ గారి వైపు చూస్తూ good morning daddy and good morning all of you అని వైష్ణవిని చైర్లో కూర్చోబెట్టి తను కూడా చైర్లో కూర్చోగానే గుడ్ మార్నింగ్ విక్రమ్, నిన్నంతా ఏమయ్యావు, పెళ్లిలో సడన్గా మాయమయ్యావు అని చంద్రమోహన్ గారు అడుగుతుంటే నథింగ్ డాడీ, వేరే అర్జెంట్ వర్క్ ఉండటం వల్ల అటు వెళ్లాల్సి వచ్చింది, ఇప్పటి నుండి ఇంట్లోనే ఉంటాను, ఇంకా ఎటువంటి వర్క్ లేదు అని చెప్పగానే మంచిది విక్రమ్, వైషు అసలు సరిగ్గా ఏమీ తినడం లేదు, నువ్వేమో ఈ ట్వంటీ డేస్ ఈ పెళ్లి హడావిడిలో పడిపోయావు, ఇప్పటి నుండి నువ్వే దగ్గరుండి తనకి జాగ్రత్తగా ఫుడ్ అవి పెట్టాలి, నేను పెడుతుంటే ఏదో ఒక రీజన్ చెప్తుంది అని రాజేశ్వరి గారు వైష్ణవి వైపు చూస్తూ అంటుంటే వైష్ణవి అత్తయ్య అని చిరుకోపంగా అంటుంది. అందుకే అమ్మా ఈ రోజు నుండి నా టైం మొత్తం వైష్ణవికి మాత్రమే స్పెండ్ చేస్తానని విక్రమ్ అమృత వైపు చూస్తూ ఇప్పుడు ఎలా ఉంది అమృత నీకు అని అంటుంటే ఎలా ఉండటం ఏంటి విక్రమ్, నాకైతే టార్చర్ చూపిస్తుంది, అసలు ఫుడ్ తీసుకోవడం లేదు, మాట్లాడితే వికారంగా ఉంది అని మొత్తం స్కిప్ చేసేస్తుంది అని చెప్పగానే అయితే రోజు నేను వైష్ణవిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నాను, నువ్వు కూడా అమృతని తీసుకునిరా అని చెప్పగానే నేను టూ డేస్ బ్యాక్ తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాను విక్రమ్, వైష్ణవిని తీసుకుని వెళ్ళు, ఈ టైంలో వాళ్ళ మూడ్ అనేది అలాగే ఉంటుంది, మనమే ఏదో ఒకలాగా చేంజ్ చేయాలి అని రిత్విక్ చిన్నగా నవ్వుతూ అంటాడు. ఇంకా అందరూ బ్రేక్ఫాస్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. వైష్ణవి వద్దు అని చెప్తున్నా విక్రమ్ నెమ్మదిగా వైష్ణవికి బ్రేక్ఫాస్ట్ తినిపించి తనని హాస్పిటల్కి తీసుకుని స్టార్ట్ అవుతాడు. వన్ అవర్ తర్వాత విక్రమ్ కార్ అనేది హాస్పిటల్ ముందు ఆగుతుంది. విక్రమ్ స్టీఫెన్ వైపు చూసి కారు పార్కింగ్ చేసి రమ్మని చెప్పి వైష్ణవి చేతిని పట్టుకుని హాస్పిటల్ లోపలికి తీసుకుని వెళ్తాడు. విక్రమ్ ఆల్రెడీ ముందుగా గైనకాలజిస్ట్ అపాయింట్మెంట్ తీసుకోవడం వలన డైరెక్ట్గా వైష్ణవిని తీసుకుని గైనకాలజిస్ట్ దగ్గరికి వస్తాడు. విక్రమ్ డాక్టర్ని విష్ చేయగానే డాక్టర్ చిన్నగా స్మైల్ ఇచ్చి వైష్ణవి డీటెయిల్స్ మొత్తం కనుక్కొని తర్వాత వైష్ణవిని చెక్ చేస్తుంది. కొంత సమయం తర్వాత వైష్ణవిని తీసుకుని మళ్ళీ రూమ్లోకి వచ్చి విక్రమ్ వైపు చూస్తూ ఒకసారి వెళ్ళి బేబీ స్కాన్ తీయించి రిపోర్ట్స్ తీసుకుని వస్తే బేబీ ఎలా ఉందో తెలుస్తుంది, ఇప్పటికే మీరు చాలా లేట్ చేశారు అని డాక్టర్ చెప్పగానే తప్పకుండా డాక్టర్ అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని స్కానింగ్ రూమ్ వైపుకి వెళతాడు.
ఇంకా వైష్ణవికి స్కాన్ తీయించిన తర్వాత రిపోర్ట్స్ తీసుకుని మళ్ళీ విక్రమ్ డాక్టర్ దగ్గరికి వస్తాడు. డాక్టర్ రిపోర్ట్స్ చెక్ చేసిన తర్వాత బేబీ హార్ట్ బీట్ అలాగే బేబీ పొజిషన్ అన్నీ బాగున్నాయని చెప్పగానే విక్రమ్ వైష్ణవి ఇద్దరి పెదవులపై చిరునవ్వు వస్తుంది. విక్రమ్ డాక్టర్ వైపు చూస్తూ వైష్ణవి ఫుడ్ తీసుకోవడం లేదు అని చెప్పగానే స్టార్టింగ్ మంత్స్ కాబట్టి అలాగే ఉంటాయి విక్రమాదిత్య గారు, ఇంకొక టెన్ డేస్లో తనకి ఫోర్త్ మంత్ స్టార్ట్ అవుతుంది. అప్పటి నుండి నెమ్మదిగా వామిటింగ్ సెన్సేషన్ అనేది తగ్గుతుంది, ప్రాబ్లం ఏమీ ఉండదు అని చెప్పగానే విక్రమ్ డాక్టర్కి thanks చెప్పి మెడిసిన్స్ తీసుకుని వైష్ణవిని తీసుకుని బయటికి నడుస్తాడు. డాక్టర్ చెప్పింది విన్నావు కదా, ఈ టెన్ డేస్ తర్వాత కాదు, ఈ రోజు నుండి నువ్వు ఫుడ్ టైం టు టైం తీసుకోవాలి. కొన్ని డేస్ వదిలేసానో లేదో మొత్తానికి ఎలా అయ్యావో చూసుకున్నావా అని విక్రమ్ వైష్ణవిని కారు ఎక్కిన తర్వాత తను కూడా ఎక్కగానే స్టీఫెన్ కారుని ముందుకు పోనిస్తాడు. ఇప్పుడు నా పక్కనే ఉంటావు కదా విక్కీ, తినటానికి ట్రై చేస్తానులే అని వైష్ణవి విక్రమ్ షోల్డర్పై తన తలని ఉంచి చిన్నగా కళ్ళు మూసుకుంటుంది. వైష్ణవికి రెస్ట్ అవసరం అని విక్రమ్ ఇంకా వైష్ణవిని డిస్టర్బ్ చేయడు. కొంత సమయం తర్వాత విక్రమ్ వాళ్ళ కారు ఫామ్ హౌస్కి చేరుకుంటుంది. విక్రమ్ వైష్ణవిని తీసుకుని లోపలికి రాగానే రాజేశ్వరి గారు అందరూ విక్రమ్ దగ్గరకొచ్చి బేబీ ఎలా ఉంది అని అడుగుతుంటే విక్రమ్ సోఫాలో కూర్చుంటూ అంతా బాగుంది డాడీ, కొంచెం ఏ మేడం గారు ఫుడ్ తీసుకుంటే మేడం గారు కూడా బాగుంటారని చిన్నగా నవ్వుతూ అంటుంటే, అందుకే కదా తనకి డెలివరీ అయ్యి బేబీకి వన్ ఇయర్ వచ్చే వరకు నువ్వు ఇల్లు కదలకూడదు అని చంద్రమోహన్ గారు అనగానే అప్పటి వరకా అని విక్రమ్ ఆశ్చర్యంగా అంటాడు. అవును, కంపెనీస్ అన్నింటి గురించి నేను చూసుకుంటాను, ఇంకా తరుణ్ణి సంతోష్ని కూడా ఇప్పుడప్పుడే డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు. కనీసం వాళ్ళకి వాళ్ళ మ్యారేజ్ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయడానికి ఒక వన్ మంత్ అయినా టైం ఇవ్వాలి కదా. ఎలాగో ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్తో ఇద్దరు జంటల్ని తీసుకుని అన్నవరం వెళ్ళారు. అక్కడ వ్రతం కంప్లీట్ అయిన తర్వాత తరుణ్ ప్రియాని ప్రియా వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీ తీసుకుని వెళ్తానని చెప్పారు. ఇంకా నిత్యని సంతోష్ని ముందు నిత్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత సంతోష్ నిత్యని తీసుకుని యుఎస్కి వెళ్తానని వెళ్ళేటప్పుడు చెప్పాడు. పాపం వాళ్ళందరూ నీ గురించి అడిగారు కానీ వాళ్ళు అర్థం చేసుకున్నారని చంద్రమోహన్ గారు చెప్పగానే తప్పకుండా డాడీ, నేను కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయనులే, నేను ఇంట్లో ఉండే కంపెనీ వర్క్ మొత్తం చూసుకుంటాను. ఎలాగో స్టీఫెన్ ఉన్నాడు, ఇంకా మిగిలిన మేనేజ్మెంట్ టీం కూడా ఉంది కదా, వాళ్ళతో వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తాను. మీరు మిగతా కంపెనీస్ గురించి చూసుకోండి. ఇంతలో తరుణ్ సంతోష్ వస్తే మన వర్క్ కొంచెం ఈజీ అవుతుంది అని చెప్పగానే తప్పకుండా విక్రమ్, అమ్మాయిని వదిలేసి వెళ్తే అస్సలు ఊరుకోనని చంద్రమోహన్ గారు అంటుంటే, అలాంటిది ఏమీ జరగదు డాడీ, మీరే చూస్తారు కదా అని రాజేశ్వరి గారి వైపు చూసి, అమ్మాయి టైంలో తనకి ఏమేం తినాలనిపిస్తుందో నీకు తప్పకుండా తెలుస్తుంది, అవన్నీ నువ్వే చూసుకోవాలి అని చెప్పగానే, తప్పకుండా విక్రమ్, వైష్ణవికి కావలసినవన్నీ నేనే దగ్గరుండి ఇంట్లోనే చేస్తాను, బయట ఫుడ్ అస్సలొద్దు అని రాజేశ్వరి గారు విక్రమ్ వైపు చూసి చెప్తారు. ఇంకా విక్రమ్ సరే అని చెప్పి వైష్ణవిని తీసుకుని తన రూమ్లోకి వెళతాడు. విక్రమ్ రూమ్లోకి వెళ్ళగానే వైష్ణవిని వెనుక నుండి హగ్ చేసుకుని, మీ అత్తయ్య మావయ్య చెప్పింది విన్నావు కదా, ఇంకో వన్ అండ్ హాఫ్ ఇయర్ పూర్తిగా నీ కళ్ళ ముందే ఉండేటట్టు మీ మావయ్య నా కాళ్ళకి బంధం వేసేస్తాడని నవ్వుతూ అంటుంటే, లేకపోతే కొన్ని రోజుల నుండి మావయ్య చూస్తున్నారుగా, మళ్ళీ ఆ వర్క్ ఈ వర్క్ అని వెళ్ళిపోతావేమో నని మావయ్యకి భయం వేసింది, అందుకే మంచి పని చేశారని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, సరిపోయింది, ఇద్దరు కలిసి నన్ను ఫుల్గా లాక్ చేసేసారుగా అని విక్రమ్ వైష్ణవిని వదిలి అంటుంటే, అబ్బో లేకపోతే అయ్యగారికి ఏం వర్క్ ఉందో బాగా ఫీల్ అవుతున్నట్టున్నారు నా దగ్గర ఉండడానికి అని వైష్ణవి అలిగినట్టు ఫేస్ పెట్టగానే విక్రమ్ వైష్ణవిని తన వడిలో కూర్చోబెట్టుకుని, అంతలేదు, నేనేదో సరదాగా అన్నాను, ఈ ప్రపంచంలో నీకన్నా ఇంపార్టెంట్ వర్క్ నాకేమీ లేదు, ఇప్పటికీ సంపాదించింది చాలు, ముందు నా భార్య నా బేబీ తర్వాతే కంపెనీ అని విక్రమ్ వైష్ణవితో చెప్పగానే, విక్కీ నీ గురించి నాకు తెలియదా, నాకు ఇంట్లో చాలా బోర్గా ఉంటుంది, ప్లీజ్ ఈరోజు బయటికి తీసుకుని వెళ్ళవా ప్లీజ్ విక్కీ అని వైష్ణవి అనగానే, సరే వెళ్దాం, అంతకన్నా ముందు నువ్వు ఒక పని చేయాలి అని అనగానే ఏంటి అని అడుగుతుంది వైష్ణవి. చెప్తా అని విక్రమ్ ఫ్రూట్స్ తీసుకొచ్చి ఫ్రూట్ కట్ చేస్తూ చిన్న చిన్న పీసెస్ వైష్ణవికి ఎదురుగా బౌల్లో పెట్టి, ఈ బౌల్ ఖాళీ చేసేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకో, ఈవినింగ్ తీసుకుని వెళ్తాను అని అనగానే తప్పదా అని వైష్ణవి ఆ బౌల్ వైపు చూస్తూ ఇష్టం లేనట్టు ఫేస్ పెట్టగానే, తప్పదు మేడం, ఇంకా ఎంతసేపు ఆ బౌల్ చూస్తావు, త్వరగా కానివ్వు, ఇంకా ఉన్నాయి అని అనగానే, అమ్మ వద్దు, ప్రస్తుతానికి ఇవి చాలు అని వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ కొంత సమయం తర్వాత బౌల్ ఖాళీ చేసి హ్యాపీనా అని అనగానే చాలా పద అని విక్రమ్ వైష్ణవిని బెడ్పై పడుకోబెట్టి తను కూడా వైష్ణవి పక్కన పడుకుని తనని తన షోల్డర్పై అడ్జస్ట్ చేసుకోగానే వైష్ణవి ఎంతో హ్యాపీగా విక్రమ్ చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకుని పడుకుంటుంది. ఈవినింగ్ అవుతుండగా విక్రమ్ వైష్ణవిని తీసుకుని బయటకు స్టార్ట్ అవుతాడు. Hello friends, next part Vikram Vaishnavi or Viraj Vasu ఎవరి ఎపిసోడ్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే స్టో వీడియోకి హైప్ అనేది.